నిత్యం ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలు పరిష్కరించడంతో పాటు అడిగిన వారికి లేదనకుండా వివిధ రూపాల్లో సాయం చేసే నేతగా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ పేరు గడించారు. కృష్ణలంక వాసులను వరద ముంపు నుంచి విముక్తులను చేసేందుకు రిటర్నింగ్ వాల్ నిర్మాణం, అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. విజయవాడ తూర్పు నియోజకవర్గ అభివృద్ధే తన లక్ష్యమంటున్న ఎమ్మెల్యే గద్దెతో మా senior special correspondent Kumar Chand face to face.
లో ఉంటూ ప్రజల సమస్యల్ని పర్యవేక్షిస్తూ అదేవిధంగా ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేసే శాసనసభ్యుల్లో ఒకరు గద్దె రామ్మోహన్. విజయవాడ తూర్పు ఎమ్మెల్యే అయినటువంటి గద్దె రామ్మోహన్ ప్రతి సమస్య పైన ప్రతిరోజు ప్రతి నిత్యం ప్రజలతో పాటు మమేకమై తిరుగుతుంటారు. ఆయన మనతో పాటు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నియోజకవర్గం సంబంధించి సార్ ఎలా ఉంది తూర్పు నియోజకవర్గ అభివృద్ధి ప్రస్తుతం ఎలా ఉంది సార్? అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర దాదాపు అయింది, ఎలా అనిపిస్తుంది?
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రణాళికని ఒక ప్రణాళికాబద్ధంగా వేస్తూ ఉన్నారు. దీంట్లో సంక్షేమం ఒక ఎత్తు అయితే అభివృద్ధిలో కూడా తాత్కాలికమైన కార్యక్రమాలు, శాశ్వతమైన కార్యక్రమాలు. ఎప్పటికప్పుడు తాత్కాలికమైన కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తే శాశ్వతమైన కార్యక్రమాలకు విఘ్నం కలిగి చాలా నష్టం కలుగుద్ది. ఇవన్నీ కూడా ప్రణాళిక వేసుకునే దానిలో నిధులు కూడా నిన్నుంది. ఈ డ్రైనేజీ, స్టార్మ్ వాటర్ డ్రైన్లన్నిటికీ రెండు వందల యాభై కోట్లు నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేకమైన నిధులు ఇచ్చారు. అదేవిధంగా విజయవాడ నగరానికి ట్రాఫిక్ రద్దీ కాకుండా ఉండటానికి అవుట్స్కట్స్ రోడ్డు, ఆ రోడ్లు మావి కాదు, విజయవాడ కాదు, కానీ విజయవాడ నగరానికి వచ్చేవారు వెళ్ళేవాళ్ళు సులువుగా వెళ్ళిపోవడానికి, సులువుగా రావడానికి చుట్టుపక్కల ఉన్న అటు గన్నవరం కాన్స్టిట్యున్సీ కావచ్చు, పెనమలూరు కావచ్చు, ఆ కాన్స్టిట్యున్సీలో విజయవాడ పేరు మీద వంద కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ రోడ్లు మనం చూస్తూ ఉన్నాం. అక్కడ హండ్రెడ్ ఫీట్ రోడ్ తాడిగడప పడింది, పడిందా విజయవాడకు చాలా వెసులుబాటు కలిగింది. అదేవిధంగా పంటకాల రోడ్డు పడింది. నా నగరంలో బందర్ రోడ్డు మీద ట్రాఫిక్ కొంతవరకు కంట్రోల్ అయింది. సో అది అదే ఫ్లైఓవర్లో. సో ఆ విధానంగా ఆయన అధికారులు ఈ ప్రాజెక్టు వర్క్ అంతా ఇచ్చిన తర్వాత దానికి కావాల్సిన నిధులు సమకూర్చడానికి ఆయన ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నారు. మాకు చెప్పారు, మీకు నాలుగు వేలు ఐదు వేలు కోట్లు ఎన్ని వేల కోట్లైనా నాకు సంబంధం లేదు, మీరు డిపిఆర్ ఇవ్వండి, ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వండి, మాకు ఎంత కావాలని అడగండి, ఆ డబ్బులు ఎలా అరేంజ్ చేయాలో అది నాది, నా నేను పడతాను బాధ, అది నా నా బాధ్యత. నాలుగు వేల కోట్లైనా సరే మీరు డిపిఆర్ పర్ఫెక్ట్గా వేసి అన్నీ కూడా నీట్గా ఉండాలి. ఇప్పుడు ఈ ఒక గోడ కట్టామండి, ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ గోడ కోసం మూడు ఫేజులుగా కట్టమని నాలుగు వందల యాభై కోట్లు అవసరం అని చెప్పి ఆ గవర్నమెంట్ ఉన్న కాలంలోనే రెండున్నర కిలోమీటర్లు సుమారు నూట అరవై ఐదు కోట్లు కట్టడం జరిగింది.
అయితే సార్ మీ మీ హయాంలో రిటర్నింగ్ వాళ్ళు నిర్మాణం సంబంధించి చాలా పోరాడి దాన్ని తీసుకొచ్చారు, నిర్మించారు.
దీనికి సంబంధించి అంటే నియోజకవర్గంలో కృష్ణలంక పరివాహక ప్రాంతంలో మరిన్ని కార్యక్రమాలు ఏమన్నా చేయడానికి ఏమన్నా యోచనలు ఉన్నాయా మీ దృష్టిలో?
కృష్ణలంక ప్రాంతంలో ఆ కాలేజీ గ్రౌండ్ డెవలప్ చేయడానికి సుమారు కోటి రూపాయలు ఖర్చు అవుద్ది. దానికి లోకేష్ బాబు గారు కూడా ఒప్పుకున్నారు. దానికి కాగితాలు తయారు చేసి అది ఇచ్చి అది తెస్తే ఇక్కడ ప్రజలందరికీ ఉపయోగపడే స్కూలు, పిల్లలు ఆడుకోవటానికి, ఇక్కడ పెద్దలందరూ కూడా నడు నడవటానికి దానికి అది ఒక కార్యక్రమం. దీన్ని రోడ్డు నిర్మాణం, డ్రైనేజ్ నిర్మాణం, వీటన్నిటికీ వంద కోట్లు. ఈ రెండు కూడా చేస్తే మిగతా చిన్న చిన్న వర్కులు ఎప్పుడైనా అయిపోతుంది. ఈ రెండు కనుక చేయగలిగితే కృష్ణలంక ప్రాంతం ఒక టూరిజం స్పాట్గా అవుతుంది.
సార్, అయితే ప్రస్తుతం ఉత్సవం జరుగుతుంది, విజయవాడ ఉత్సవం జరుగుతుంది. ప్రస్తుతం అయితే మాత్రం చంద్రబాబు ఏదైతే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే దానిలో కూడా సిక్స్ల మీద సిక్స్లు కొడుతున్నారు. ఇప్పుడు నగరాన్ని ఇలా చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
అంటే ఉత్సవం చూస్తే ఎంతమంది వెళ్ళిన వాళ్ళు ఎంత ఆనందపడుతున్నారండి. ఎక్కడెక్కడో కళాకారులు తీసుకొచ్చి మరి చక్కగా ప్రదర్శనిచ్చి ప్రజలందరూ తెలియని కళ, పిల్లలకు తెలియని కళ అనేకమైన చూస్తున్నారు. ఆ పాటలో పాడుతూ ఉంటే పిల్లలు కేరింతలు కొడుతూ ఉన్నారు. అదేవిధంగా ప్రజలందరూ కూడా విజయవాడలో ఎంటర్టైన్మెంట్ ఏం లేదు అసలు. అంతకుముందు గతంలో సినిమా హాల్ ఉండేది, ఏమన్నా తోసుపాటుగా సినిమా హాల్కి వెళ్ళి ఇప్పుడు ఆ సినిమాలు కూడా లేవు. సో ఒక ఎంటర్టైన్మెంటు ఎగ్జిబిషన్ ఉంది, ఎప్పుడో పదేళ్ళ నాడు ఆగిపోయింది. ఆ ఎగ్జిబిషన్లో వందలాది మంది వేలాది మంది వెళ్తూ ఉన్నారు. సో ఇదంతా కూడా డెవలప్ అవ్వాలంటే ఇవాళ కనకదుర్గమ్మ గుడి ఉంది, ఎప్పుడూ లేనంత రష్ ఉంది. ఎందుకు ఉంది? ఆ స్త్రీ శక్తి అనే కార్యక్రమం ద్వారా ఉచిత బస్సులు ఏర్పాటు చేయబట్టి మహిళలందరూ ఆ దేవు ఆ తల్లి దగ్గరికి వెళ్దాం, ఆవిడ ఆశీస్సులు పొందుదాం అని చెప్పి లక్షలాది మంది రోజుకి రెండు లక్షలు వస్తా ఉన్నారంట. సో ఇవంతా కూడా అది ఆయన ఆయన ఆలోచన.
ఇది ఏదైతే తూర్పు నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలకి డిపిఆర్ తయారవ్వాలని, అదేవిధంగా రానున్న కాలంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఇప్పటికే కృష్ణా రిటైనింగ్ వాళ్ళు నిర్మించి గద్దె రామ్మోహన్ హయాంలో నిర్మించడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడైతే మాత్రం ఆ రిటర్నింగ్ వాళ్ళు ఉండటం వల్లనే ఈ వరద ముప్పు నుంచి కూడా ప్రజలంతా కూడా బయటపడుతున్నారు అని, అదే కాకుండా తర్వాత తర్వాత అంటే భవిష్యత్తు ప్రణాళికలు ముఖ్యమంత్రి చంద్రబాబుతో కూర్చుని నియోజకవర్గ అభివృద్ధికి పలు నిర్ణయాలు తీసుకుని అభివృద్ధికి మాత్రం కృషి చేస్తానని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో కుమార్ చంద్, వైకే న్యూస్, విజయవాడ నుంచి.